ఇటీవలే వరకు ఏకపక్షంగా సాగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసు ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. బరి నుంచి బైడెన్ తప్పుకోవటం, కమలా హారిస్ తెర మీదికి రావటం ఈ ఎన్నికల ఆటను ఆసక్తికరంగా మార్చాయి. బైడెన్పై అధాంత్యం ఆధిపత్యం ప్రదర్శించిన ట్రంప్ ఇప్పుడు భయపడుతున్నారు. ఎందుకంటే తాజా సర్వేలన్నిటిలోనూ కమలా హారిస్ గట్టి పోటీ ఇస్తున్నారు. తల్లి నుంచి ఆసియా, తండ్రి నుంచి నల్లజాతి మూలాలు ఉండటం హారిస్ కు అడ్వాంటేజ్ గా మారింది. అమెరికాలో ప్రబల శక్తులుగా ఉన్న ఈ రెండు వర్గాల ఓటర్లు ఆమె వెంట ఉండే అవకాశం ఉంది అంటున్నారు పరిశీలకులు. ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే ఆగస్టు 19 నుండి 21 తేదీల మధ్య జరిగే డెమోక్రాట్ల జాతీయ సదస్సులో హారిస్ అభ్యర్థానికి ఆమోద ముద్ర పడటం లాంఛనమే. అదే ఊపులో ట్రంప్ను ఓడిస్తే 248 ఏళ్ల అమెరికా చరిత్రలో తొలి అధ్యక్షురాలిగా ఆ ఘనత సాధించిన మొదటి ఏషియా మూలాలున్న నేతగా, నల్లజాతి మహిళగా ఇలా ఆ దేశ చరిత్రలోనే అరుదైన పలు రికార్డులను హారిస్ సొంతం చేసుకుంటారు. అంతేకాదు, ఉపాధ్యక్ష పదవిలో ఉంటూ అధ్యక్ష ఎన్నికలో నెగ్గిన ఐదో అమెరికన్గా కూడా నిలుస్తారు. 1836లో ఉపాధ్యక్షుడు మారిటన్ వాన్ బురెన్ అధ్యక్ష ఎన్నికల్లో గెలిచారు. ఆ తర్వాత మళ్లీ ఉపాధ్యక్షుడు నేరుగా అధ్యక్షుడు కావడానికి ఏకంగా 150 ఏళ్లు పట్టింది. 1988లో నాటి ఉపాధ్యక్షుడు జార్జ్ హెచ్డబ్ల్యూ బుష్ అధ్యక్షుడయ్యారు. చివరగా ఆ ఘనత సాధించిన నేత ఆయనే. ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ కూడా గతంలో బరాక్ ఒబామా హయాంలో ఉపాధ్యక్షునిగా చేశారు. కానీ 2016లో ఒబామా తర్వాత డెమోక్రాట్ల తరపున బైడెన్ కు కాకుండా హిలరీ క్లింటన్ కు అధ్యక్ష అభ్యర్థిత్వం దక్కింది. అయితే ఆమె ట్రంప్ చేతిలో ఓటమి చవిచూశారు. కాబట్టి 1988 తర్వాత తొలిసారిగా ఉపాధ్యక్ష పదవిలో ఉంటూ నేరుగా ప్రెసిడెంట్ అయిన తొలి నేతగా రికార్డు సొంతం చేసుకునే దిశగా కమలా హారిస్ దూసుకెళ్తున్నారు. ఇక అమెరికా చరిత్రలో ఇప్పటిదాకా 49 మంది ఉపాధ్యక్షులుగా పనిచేశారు. వారిలో 15 మంది ఆ తర్వాత కాలంలో అధ్యక్షులయ్యారు. అయితే ఉపాధ్యక్ష పదవిలో ఉంటూనే ఎన్నికల బరిలో నెగ్గి అధ్యక్షులైంది మాత్రం కేవలం నలుగురే. వారు John Adams, Thomas Jefferson, Martin Van Buren, senior Bush.